సుశాలాక్షి కాశ్మీర సరస్వతి అష్టాదశ వేటేశ జరుగుతుంది. గౌరీ వాహనకి డక్కి డమరకమ సగముడు వాద్యములు పార్వతీ కళ్యాణంకి ఆ రవుంజు కోసం డొక్కే రుజువు చేశారు. వాడు కంఠమే కడియము, వాడు చర్మమే మూత, వాడు పళ్ళు నాగోత్సవాలు, వాడు వెన్నుపూసలు మట్టిలు, వాడు గర్భంలో ఉపయోగించిన బందులు, వాడు నరమల తాళ్ళు, వాడి కుప్ప ఎక్కుదాళ్ళు, వాడు ముడుక చెప్పలే అందులో మూత వెయ్యగా మిగిలిన చర్మం కత్తిరించి బండి కట్టించుకొని రెండు మూలతో వాయించుకొని తీసుకెళ్లారు. ఈశ్వరుడు వారి వివాహానికి వీరి గోత్రములు సానగా సనాతన అభవనస రత్నస సువర్ణస 5 గోత్రములు. దీని అంత అర్వాల గనక తప్పిడి
కామాక్షి వయ్య కామ్రనాథున
కామ్రణాదుని కోడి వామగమనం వందే మీద మోమున చిరునవ్వు మద్దులగులగాగ క్షేమముదానున్న శ్రీకామాక్షమ్మ మంగళమ మంగళం.
మామూన చిరునవ్వు ముద్దుల మంగళం మంగళం. గారము మేర బంగారు బొమ్మ వలె
అమ్మో మీద బంగారు బొమ్మ వలె గౌరదు భుజగోతును జారు బయట సింగు సవరించుకోన మార సంహరణితో మరిలో గల్పిన తల్లి మంగళమ మంగళం.
జార బయట చెంగు సవరించుకో మార సంహరణితో మరుల గొల్పిన తల్లి మంగళం మంగళం. కింకిణిరవముల కిలుకు మట్టెలను కంకణమున గల్లు
నీరవమ్మలో కిలుకు మట్టే నన్ను కంకణమున గల్లు గల్లు మనక కుంకుమ రేఖ అలంకరించుకొని శంకరు రాణి జగములేలిన తల్లి మంగళం మంగళం.
కుంకుమ రేఖ అలంకరించు శంకరు రాణి అందమైన గజ్జలందెలు గడియలు సంకెని
మైన గజలందెలు గడియలు సంకెట దండలు సందడంగా సందమామ వంటి చక్కని మోమత ఎంతో దారుణ సింధులాడిన తల్లి మంగళం మంగళం.
సందమామ వంటి చక్కని ధరుణ భర్త మంగళం మంగళం. మెరుగు గాజులు గొప్ప మెడలు మెరుగు
గాజుల గొప్ప మెడలోను మెరయ్యగా అరతోక ముత్యాలు తరులతోను వరసతోను ఏడు వారల సొమ్ములు తరలించుకున్నట్టే తల్లి కామాక్షమ్మ మంగళం మంగళం.
వరుసతోను ఏడు వారాల ధరించుకున్నట్టు తల్లి కామాక్షమ్మ మంగళం మంగళం. గొప్ప గజామర్తి కులజోలందరూ
పగజామర్తి కులజోలందరూ నిన్ను తప్పగా నెమ్మది కాంచీలంత చప్పన్న భాషలు సర్వసృష్టి విద్యలు చెప్పి వేడుక మమ్ము చేపట్టవమ్మా. మంగళం మంగళం.
మీ నెంబర్ నాకు.
బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేసుకొని ఆనందంగా ఉండాలి.
వీరభోగ వసంతరాయుడుగనే వచ్చి దుష్ట శిక్షణ అప్పుడు
ఓకే అండి, మంచిది.
అమ్మ వస్తా తల్లి.
చేస్తాను.
పద్మ సరిపోయింది. అందరూ కావాలి. అన్ని స్నానం అయిపోయింది.